దేవా, నీ సన్నిధిలో నిలవబడటానికి నేను యోగ్యురాలను కాదు తండ్రి. అయినప్పటికీ కూడా ప్రభువా, నీ మాటలు పలకటానికి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీకు వందనములు చెల్లించుకొంచున్నాను నాయన. తండ్రి, నా నోటిని మొదట నీ అగ్నిచే శుద్ధీకరించమని అడుగుచున్నాను ప్రభువా. ఈ మాటలు చెప్పడానికి ప్రభువా నాకు ధైర్యాన్ని ఇవ్వండి. నీ యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి ప్రభువా ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి నీకు వందనములు చెల్లించుకుంటూ తండ్రి, నేను ఈ మూడవ మాటను మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ ముందుగా నా వందనములు తెలియజేసుకొంచున్నాను. మరణిస్తూ చివరిగా ఏడు మాటలు ఆ తండ్రి పలికిన మాటలు మనం ఈరోజు ఎందుకైతే మననం చేసుకుంటున్నామంటే అవి చాలా శ్రేష్టమైన మాటలు. ప్రతి మందిరంలో కూడా ఆ యొక్క ఏడు మాటలను గురించి మనకు సేవకులు వివరిస్తూ ఉంటారు. ఎందుకనంటే ఆ మాటలు ఎంతో శ్రేష్టమైనవి కనుకనే ఈ మాటలను మనం పదే పదే మననం చేసుకుంటూ ఉంటాము. ఆ మాటల్లో నేను ఇప్పుడు మూడవ మాటను మీతో పంచుకోవాలనుకుంటున్నా. ఆ మాట ఏమిటంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని ఆయన మూడవ మాటగా పలికి ఉన్నారు. ఈ మాట ఆ తండ్రి ఎన్ని బాధలు అనుభవించినప్పటికీ కూడా, ఎన్ని శ్రమలు అనుభవించినప్పటికీ కూడా ఆయన తన బాధ్యతను మర్చిపోలేదు. ఆ తల్లి ఎంతో ఆవేదనతో ఉంది. తన కుమారుణ్ణి ఒక బలి పశువుగా ఏ తల్లి చూసి కూడా భరించలేదు. ఆ భరించే బాధను ఆవిడ ఎలా భరించారంటే అది ఒక తల్లిగా మనకి అర్థమవుతుంది. ఒక బిడ్డను కన్నప్పుడు మనం ఎంతైతే బాధను అనుభవిస్తామో అంతకు రెట్టింపు బాధను ఆ తల్లి అనుభవించడం, ఆయన శిలువలోంచి ఆ తల్లిని గమనిస్తూనే ఉన్నారు. గమనించి ఆయన బాధ్యతను ఆయన విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకుండా యోహాను గారికి తల్లిని అప్పగించారు. అమ్మా ఇదిగో నీ కుమారుడు అని ఆయనకి, ఇదిగో నీ తల్లి అని ఆ యోహాను గారికి తల్లిని అప్పగించి ఉన్నారు. ఏంటి అంటే ఆనాడే మనకు చెప్పి ఉన్నారు దేవుడు సిలువలో ఆయన మాటల రూపేణ మనకి ఆనాడే మన తల్లిదండ్రులను మనం ఎలాగ చూసుకోవాలి అనేది ఆనాడే మనకు చెప్పి ఉన్నారు. కానీ అవి మనం ఏంటంటే పెడచెవిన పెడతా ఉంటాము, మాటలు వింటాము, తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళిపోతాము, మళ్ళీ మామూలే, అన్నీ సహజంగానే జరుగుతూ ఉంటాయి. కానీ అలా కాకుండా ఇప్పుడు తల్లిదండ్రులు మనల్ని చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమ, అసలు ఎంతంటే చెప్పలేము, ఎంతో ప్రేమ ఆప్యాయత ఎంతో చూపిస్తూ ఉంటారు వాళ్ళు మన మీద. కానీ పిల్లలు ఏం చేస్తారంటే ఒక యవన దశకు వచ్చినప్పటికీ పిల్లలు తల్లిదండ్రులను విడిచిపెట్టేస్తారు. ఏంటంటే ఈ లోకంలో పడిపోయి వాళ్ళు వాళ్ళ జలసాలకు అలవాటు పడిపోయి, చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి తల్లిదండ్రులు చెప్పినా కూడా వినని పరిస్థితిలో ఉంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజులను బట్టి. అసలు చిన్న వయసులోనే పిల్లలు తల్లిదండ్రులని విడిచిపెట్టేయడం, దూర దేశాలకు వెళ్ళిపోవడం, వాళ్ళ విలాసవంతమైన జీవితాలు జీవించడం, ఇలా అనేక రకాలుగా అనేక మంది పిల్లల్ని మనం చూస్తూ ఉంటాం ఈ లోకంలో. ఇప్పుడు ఆ తండ్రి మనకి ఆ రోజు ఎందుకని ఇదిగో నీ తల్లి అని అప్పచెప్పి ఉన్నారు, మనం కూడా మన తల్లిదండ్రులను అంతే బాధ్యతతో మనం కూడా ఈ లోకంలో చూసుకోవాలని ఒక మాదిరి మనకు చూపించారు ఆయన మాట ద్వారా. ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన ఏ రకంగా అయితే తల్లిదండ్రులకు విధేయుడై ఆయన బాధ్యతను నిర్వ నిర్వర్తించి ఉన్నారో అదే రీతిగా మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని ఈ మాట ద్వారా ఆయన మనకు తెలియజేసి ఉన్నారు. మనం ఇప్పుడు తప్పిపోయిన కుమారుడి యొక్క ఆయన కథ మనం అస్తమానం వింటూనే ఉంటాం. ఆయన విలాసవంతాలకి పరదేశం వెళ్ళిపోయి తండ్రి దగ్గర ఆస్తి పంచుకొని ఆయన ఇష్టం వచ్చినట్టుగా మొత్తం ఖర్చు పెట్టేసుకొని మొత్తం ఆస్తి అంతా అయిపోయిన తర్వాత పందులు తినే పట్టు కూడా ఆయనకి కరువు అయిపోయింది. లాస్ట్ ఆ స్టేజ్కి వచ్చినప్పటికీ ఏమైందంటే ఆయనకి అప్పుడు గుర్తొచ్చారు తల్లిదండ్రులు, అయ్యో నా తండ్రి అక్కడ అంత హోదాలో ఉన్నారు, నేను ఇలా అయిపోయాను, నాకు తినడానికి కూడా కరువు అయిపోయింది అని ఆయనకు బాధ కలిగినప్పుడు తండ్రి అనేవారు గుర్తొచ్చారు. మనం కూడా అంతే, బాగా దేవుడు మనకి అన్నీ కలుగజేసినప్పుడు మనకు దేవుడు ఎప్పుడు గుర్తురాడు. మనకి ఎప్పుడైతే బాగా బాధలు లేక అనారోగ్యము, మన పరిస్థితి బాగా దిగజారిపోద్ది, అలాంటి సమయంలో మనం దేవుణ్ణి గుర్తు చేసుకుంటూ ఉంటాం. దేవుడు కూడా కొన్ని కష్టాలు బాధలు అనేవంట మనకి ఇలా కనీసం అప్పుడైనా నన్ను గుర్తు చేసుకుంటారు నా పిల్లలు అని కొన్ని బాధలు కూడా మనకు తీసుకొస్తూ ఉంటారంట. మనం అప్పుడైనా గుర్తు చేసుకొని దేవుని వైపు తిరుగుతామని ఆయన ఆశగా చూస్తూ ఉంటారంట. మనం ఇప్పుడు దేవుని కోసం రెండు మాటలు చెప్పగలిగితే అది ఎంతో అసలు మన జన్మకు ధన్యమైనట్టే. దేవుని మాటలు రెండు మాటలు చెప్పినా చాలంట మన సహోదరులతో పంచుకుంటే ఆ దేవుడు దాన్ని చూసి చాలా ఆనందిస్తారని అంటారు.
మనం ఎన్నో మాటలు మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ మాటలలో మనకి ఏమీ శ్రేష్టత అనేది ఉండదు. కానీ దేవుని మాటలు అనేవి అవి చాలా శ్రేష్టమైనవి. అవి మనం రెండు మాటలు ఎవరితో అయినా పంచుకోగలిగితే మనం ధన్యులు అయినట్టే. ఆయన ఇచ్చిన పదాజ్ఞలలో కూడా ఆయన నీ తల్లిదండ్రులను ప్రేమించు, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావని ఒక ఆజ్ఞ కూడా ఇచ్చి ఉన్నారు. తల్లిదండ్రుల పట్ల మనం విధేయత కలిగి ప్రేమ కలిగి జీవించాలని ఈ మాట ద్వారా మనకి తెలియజేస్తున్నారు. అందువల్ల మనం ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. మన తల్లిదండ్రులను మన మాటల ద్వారా కానీ, మన చేష్టల ద్వారా కానీ, ఇంకా అనేక రకాలుగా మనం వాళ్ళని చాలా బాధ పెట్టి ఉంటాం. పుట్టినప్పటి నుంచి మన జీవిత ప్రయాణం అంతట్లో కూడా ఎన్నో బాధలు పెట్టి ఉంటాం. ఆ బాధలన్నిటినీ మనల్ని మనం మన తల్లిదండ్రులను పెట్టిన బాధలన్నిటిని మనం క్షమించమని ఆ దేవుణ్ణి ఏ క్షణాన్ని అడిగినా కూడా ఆయన క్షమించేవారిగానే ఉన్నారు. అందుకని మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడే మనం మనకు తెలుసో తెలియకో మనం ఏదో ఒక పొరపాటు చేస్తూనే ఉంటాం, ఏదో ఒక పొరపాటు మాట మాట్లాడుతూనే ఉంటాం. కానీ క్షమించమని మనం దేవుణ్ణి అడగాలి. అడిగితే ఆయన తప్పకుండా క్షమించే క్షమించగల పెద్ద హృదయం అయింది. ఆయన నా బిడ్డ ఎప్పుడు నా వైపు తిరుగుతారా అని ఎప్పుడూ మనల్ని మన వైపు చూస్తూనే ఉంటారంట. అందుకని మనం ఎప్పుడూ కూడా ఒకవేళ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పిదములను క్షమించమని ఆ దేవుని సన్నిధిలో ప్రార్థించుకోమని ఈ మాటను ఇంతటితో ముగిస్తున్నాను. ఆమేన్.
హల్లెలూయా. దేవుడి బిడ్డలను ఆశీర్వదించునుగాక.